అర్జునుని దగ్గర బ్రహ్మశిరోనామకాస్త్రం చూసి దుర్యోధనుని భయం పెరిగింది. శకుని దగ్గరకు వెళ్లి ఆ ఆందోళన బయటపెట్టినప్పుడు శకుని అతనికి అర్జునుడు బలం పెరిగిపోయేలోపు ఆలస్యం చేయవద్దు అని ప్రేరేపించాడు. దుర్యోధనుడు ఆ మాటలను ధృతరాష్ట్రునికి చెప్పాడు. రాజు దీర్ఘంగా విమర్శించి, అవమానం పెద్దది, పనిని తెలివిగా చేయాలి అని శాంతంగా అన్నాడు. తదుపరి రోజు ధృతరాష్ట్రుడు పాండవులను వారణాసికి పంపమని ఆజ్ఞార్థమిచ్చి అక్కడ కొన్ని రోజులు ప్రజల మధ్యే ఉండి రాజ్యభారాన్ని గ్రహించమని చెప్పాడు. పాండవులు విడిచిపెట్టి వెళుతున్న సమయంలో విదురుడు పక్కన నిలబడి ఇలా చెప్పాడు: ఎలుక గుట్టలోనుంచి తప్పించుకోవటం సులభం, కాని గూడు చుట్టూ అగ్ని వేస్తే తప్పించుకోవడం చాలా కష్టమే. ఆ మాటలు పాండవులకు అప్పుడు అర్థం కాలేదు. పురోచనుడు త్వరగా అందమైన మందిరం కట్టాడు. ఒకరోజు అర్జునుడు కాళ్లకు తగిలి ఆ ప్రదేశం గోడలో నుండి ఒక చెక్క ముక్క ఊడిపడింది. అందులో నుండి నెయ్యి కర్పూరముల వాసన వచ్చింది. అది లక్క పదార్థమే అని అతనికి అర్థమైంది. అప్పుడు విదురుడి మాటల్ని ఆయన గుర్తు చేసుకుని అర్థం చేసుకున్నాడు. ఈ మందిరాన్ని కొరతలేని గదిగా మలచిబయటకు వెళ్లే ఇతర మార్గాలన్నీ తొలగించి ఇటువంటి సుగంధ పదార్థాలతో నింపినిప్పు వేస్తే సర్వహానికరం కలిగేలా ఏర్పాటు చేశారు. పాండవులను హత్యకు గురిచేసే నిష్ఠుర పథకమిది.